సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని చిందించి మనకు పాపక్షమాపణ దయచేసిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. రక్తము చిందించకుండా పాపక్షమాపణ జరగదు. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అవును ప్రియులారా, పాపము క్షమించబడాలి అని అంటే తప్పనిసరిగా రక్తం అనేది చిందించబడాలి. ఎందుకు రక్తమే చిందించబడాలి? మిగతా కర్మకాండలు నీళ్ళ నీటిలో మునగటం ద్వారా కానివ్వండి, మన తల నీలాలు ఇవ్వడం ద్వారా కానివ్వండి, మన యొక్క ధనాన్ని కానుక రూపంలో ఇవ్వటం ద్వారా కానివ్వండి, పాపక్షమాపణ ఎందుకు జరగదు? ఒక రక్తము మాత్రమే ఎందుకు చిందించబడాలి అని అంటే పాపానికి ప్రాయశ్చిత్తము రక్తం చిందించడమే. అందుకనే లేవి కాండంలో ఇక్కడ చెప్తాడు, రక్తము దేహానికి ప్రాణము, రక్తము దానిలో ఉన్నటువంటి ప్రాణాన్ని బట్టి పాపానికి ప్రాయశ్చిత్తము జరుగుతుంది అని అంటాడు. అందువల్లనే ఈ యొక్క రక్తము చిందించబడాలి. ఆ రక్తము పవిత్రమైనదై ఉండాలి, నిర్దోషమైనదై ఉండాలి, నిష్కలంకమైనదై ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ యొక్క రక్తము ప్రతి పాపాన్ని కూడా తుడిచివేస్తుంది. ఎందుకంటే పాపానికి ప్రాయశ్చిత్తమే రక్తము చిందించబడుట. కాబట్టి ఈ లోకంలో ఏది కూడా పవిత్రమైనది కానీ, నిర్దోషమైనది కానీ, నిష్కలంకమైనటువంటి రక్తము లేదు ప్రియులారా. అందుకని ఇక్కడ అంటాడు, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము అని అంటాడు. అందుకనే చాలామంది ఈ యొక్క ఎడ్లను, గొర్రెలను, మేకలను బలి ఇవ్వడం ద్వారా మా ప్రతి పాపము కూడా క్షమించబడుతుంది అని అనుకుంటున్నారు. కానీ అది పరిశుద్ధమైనటువంటి రక్తము కాదు, నిర్దోషమైనటువంటి నిష్కలంకమైనటువంటి రక్తము కాదు అనే సత్యాన్ని వారు గమనించలేకపోతున్నారు. కాబట్టి అటువంటి రక్తము భూమి మీద ఏదీ లేదు. కాబట్టే దేవాతి దేవుడు కన్యమరియ గర్భాన పాపము లేనటువంటి వాడుగా, నిష్కలంకుడుగా, నిర్దోషమైనటువంటి వ్యక్తిగా ఈ లోకంలోనికి వచ్చి సమస్త మానవాళి కొరకై తన యొక్క రక్తాన్ని చిందించాడు. అందుకనే మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించెను అని యేసుక్రీస్తు గురించి వ్రాయబడి ఉంది. అలాగే ఎఫెసీ పత్రికలో కనుక మనం చూసినట్లయితే దేవుని కృపా మహాదైశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అని అంటాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు మాత్రమే ఈ లోకానికి రక్తము చిందించడానికి, సమస్త మానవాళి యొక్క పాప విమోచన కలుగ చేయడానికి వచ్చినటువంటి దేవాతి దేవుడు. కాబట్టి ఆయన రక్తమునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఈ రక్తము నా ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేస్తుందని నమ్ముతారో వారి ప్రతి పాపము కూడా క్షమించబడుతుంది. వారిని పాపము లేనటువంటి వాడిగా మారుస్తున్నాడు. ఎందుకంటే మనందరి పాపాలు ఆయన మీద వేసుకొని ఆయన పాపిగా మార్చబడి మనందరి కొరకై ఆయన రక్తాన్ని చిందించాడు.
కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరి పాపాన్ని యేసుక్రీస్తు తీసివేస్తున్నాడు. అలాగే యోహాను పత్రికలు కనుక మనం గమనించినట్లయితే, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులుగా చేయును అని అంటాడు. యెషయా గ్రంథంలో మన పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్నా, కెంపు వలె ఎర్రగా ఉన్నా దాన్ని తీసివేసి ఆయన గొర్రెబొచ్చులాగా హిమములాగా మారుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం చేసేటువంటి ప్రతి అతిక్రమము, ప్రతి పాపము కూడా కొట్టివేయబడాలి అంటే క్రీస్తు రక్తము ఒకటే దానికి పరిష్కారం. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి వారి యొక్క ప్రతి అవిధేయత క్రీస్తులో ఒప్పుకుంటారో ఆయన రక్తం చేత మనల్ని శుద్ధి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీవు చేసిన నేను చేసినటువంటి ప్రతి పాపము తీసివేయాలంటే రక్తము చిందించబడాలి. గొర్రెలను చిందించడం కాదు కానీ, మేకల రక్తాన్ని చిందించడం కాదు కానీ, మనందరి పాపముల నిమిత్తం తన రక్తాన్ని చిందించినటువంటి యేసునందు మన విశ్వాసం ఉంచడం ద్వారా మన ప్రతి పాపము కూడా తీసివేయబడుతుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. మన ప్రతి పాపాన్ని కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని వీడు ఆయన చేత కడగబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరుగుతున్నావు నాయన. అవునాయన, మనిషి యొక్క దేహానికి ప్రాణము రక్తము ప్రభువా. అటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా మేము చావాల్సినటువంటి స్థితిలో మీరు మా కొరకు చనిపోయారు ప్రభువా. తద్వారా మా ప్రతి పాపము అవిధేయతను తీసివేసి మాకు క్షమాపణ ఇచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ నామంలో ప్రతి పాపము ఒప్పుకొని క్షమించబడి మీ నిత్య రాజ్యానికి వారసులయ్యే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.